పోరాటంతో కూడిన ప్రార్థన. స్తోత్రం. ప్రార్థనలో పోరాడాల్సిన అవసరత ఉంది. ప్రార్థనలో మనం పోరాడాలి. ఎందుకు అనగా మనం పోరాడున్నది శరీరులతో కాదు, ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధం లోకనాథులతోనూ ఆకాశ మండలంలో ఉన్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. అందుచేత దేవుడు అనుగ్రహించే సర్వాంగ కవచమును మనం ఏం చేయాలి? ధరించుకోమని చెప్పాడు. అందుకే లేఖనం సెలవిచ్చింది ఏమని? బంధించి మీరు దేన్నైతే బంధిస్తారో పరలోకమందు, దేన్ని భూమి అందు విప్పుదురో పరలో అని చెప్పారు కదా. సో వాటిని విరగగొట్టగలిగినంత, బ్రేక్ చేయగలిగినంత కూడా అభిషేకము ప్రభు అనుగ్రహించినట్టుగా మనం మొరపెట్టాలి. ఆ అభిషేకము ద్వారా మనం విరగొట్టాలి, వెళ్ళగొట్టాలి. ఎప్పుడు మనం వెళ్ళగొట్టాలి, పడద్రోలాలి. దేవుని స్తోత్రం. సో I break అని చెప్పాలి. శత్రు శక్తిని నేను ఖండిస్తున్నాను, శత్రు యొక్క తంత్రములను కూడా నేను రద్దు చేస్తున్నాను.